మహబూబాబాద్ జిల్లా కేంద్రంలోని ప్రభుత్వ స్కూల్లో అవని ఫౌండేషన్ ఆధ్వర్యంలో విద్యా సామగ్రిని అందజేశారు ఎమ్మెల్యే మురళీ నాయక్. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ పేద విద్యార్థుల భవిష్యత్తుకు అండగా పుస్తకాలు, విద్యా సామగ్రిని అందజేయడం అభినందనీయమన్నారు. విద్యతోనే నిరుపేదలు ఉన్నత స్థాయికి చేరుకోవచ్చని అన్నారు. రాష్ట్ర ప్రభుత్వం నెలకొల్పనున్న ఇంటిగ్రేటెడ్ గురుకుల విద్యాలయాలతో నిరుపేద విద్యార్థులకు నాణ్యమైన విద్యను అందిస్తామని అన్నారు.
అన్న ముఖ్య ఉద్దేశంతో అవని ఫౌండేషన్ నుంచి మన లక్షల రూపాయలు విలువ చేసేటటువంటి నోట్బుక్లు, అలాగే పెన్సిళ్ళు, పెన్నులు, ఇలా టెక్స్ట్ బుక్స్తో పాటుగా వాళ్ళు ఈరోజు ఇక్కడికి రావడం, పిల్లలకు అందించాలనే మంచి దృఢ సంకల్పంతో వాళ్ళకి అంతో కొంత సాయం చేయాలని చెప్పేసి అవని ఫౌండేషన్ నుంచి వచ్చినటువంటి మన చైర్మన్ వెంకన్న గారికి అలాగే చిన్న గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నా. ఈరోజు నేనేం చెప్తున్నానంటే, మనం మన సంపాదనలో అట్లీస్ట్ ఒక ఐదు పైసల వంతు మన నిరుపేదలకు ఉపయోగపడగలిగితే, ప్రతి ఒక్కరు ఇది కనుక ఆలోచించగలిగితే మనకు పేదరికాన్ని మన భారతదేశం నుండి మనం తరమవచ్చు. ప్రతి ఒక్కరూ మంచి ఉద్దేశంతో మనం ఆలోచించి మన సంపాదనలో ఒక ఐదు శాతం మన పేద విద్యార్థులకు కనుక వాళ్ళకు ఉపయోగపడే డ్రెస్సులు కావచ్చు, అలాగే వాళ్ళు చదువుకున్నటువంటి స్టేషనరీలు, పెన్నులు, పెన్సిళ్ళు, బుక్స్ ఏదున్నా కూడా వాళ్ళకు సమకూర్చి నిజంగా కూడా రెండు టూ స్క్వేర్ ఆ మీల్ అంటే రోజుకు సరిపడా రెండు పూట భోజనాలు కనుక ఈ తినలేని పరిస్థితుల్లో ఉన్న వాళ్ళు కూడా మనం కనుక కొంత ఆర్థికంగా సాయం చేసి, లేకపోతే ఎక్కడన్నా ఫౌండేషన్ ద్వారా వాళ్ళకి అన్నదాన కార్యక్రమం.